నా దేవుడు అనడానికి రోషం కలిగిన యెహోవా. ఒకనాడు అలాగే నా దేవుడు జోలికి వచ్చి అన్నాడు, ఎన్నో ఎత్తులు అడుగైన గొలియతు, ఒరేయ్ నా దేవుడు చేసిన యుద్ధం ఆడుతోనే ఒక చిన్న పిల్లవాడిని నిలబెట్టాడు, ఒక సామాన్యుడైన దావీదును నిలబెట్టాడు. కత్తితోనూ కర్రతోనూ దేనితోనూ చంపలేదురా, చిన్న గొలకరాయితో లేపేశాడు రాణ్ణి, చిన్న గొలకరాయి. అప్పుడు అన్నాడు, నాన్న ఏమని, యుద్ధం యెహోవాదే, వస్తున్నాను రా నీ మీదకి, కాసుకో. అప్పుడే అన్నాడు ఈ మాట, యుద్ధం యెహోవాది. మొదటి సమూయేలు గ్రంథంలో అంటాడండి ఆ మాట, పదిహేడో అధ్యాయం నలభై ఏడు ఇవన్నీ చూస్తే ఈ సందర్భంలో మనకు కనబడుతుంది దావీదు చేసిన యుద్ధం, దావీదు చేసిన యుద్ధం. నీకేం పోయే కాలంరా బైబిల్ మీదకి వస్తున్నావు? నీలో చాలా మంది హైందవ సోదరులు కూడా నిజంగా చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారండి, గొప్ప వాళ్ళు ఉన్నారు. వారు ఏ రోజు బైబిల్ని అనరండి, వాళ్ళు వాళ్ళు బైబిల్ జోలికి రారండి. తమ గ్రంథంలోని మంచిని చెబుతారు, అవసరమైతే ఇతర గ్రంథ గ్రంథాలలో ఉన్న మంచిని కూడా చెప్పేవాళ్ళండి. ఏమండి వాళ్ళలో ఎవరున్నారు ఒకసారి ఈ మాట చూడండి. ఇదిగో ఈయన ఎవరో కాదని హైందవ మన సోదరుడు అని ఎవరండి ఈయన? చూడండి, క్షమించండి, గరికపాటి నరసింహారావు. ఆయన ఏమన్నాడు చూడండి,
ఆయన చెప్పారు, ఎడిసన్ బల్బు కోసం వెయ్యి సార్లు ప్రయత్నించాడు. ప్రయత్నమే చేయకుండా ఉంటే మనమెవరమ్మా ఈ బల్బులు చెప్పి పెట్టుకుందుకు? ఈవేళ బల్బు కనపడగానే ఎడిసన్ ఆయన నమః నమస్కారం చేసుకోవలసిందే కదా. ప్రాతస్మరణీయులంటే ఋషులు మాత్రమే అనుకోవద్దు తల్లి, శాస్త్రజ్ఞులందరూ ప్రాతస్మరణీయులే. జాన్ గూటెన్బర్గ్ బైబిల్ ముద్రణా యంత్రం కనిపెట్టాడు. అది కనిపెట్టే క్రమంలో ఆయన కళ్ళు పోయి కళ్ళు పోయాయండి. తాను మొట్టమొదటి ముద్రించింది బైబిల్, అది ఆయన చదవలేకపోయాడు. గ్రాహం బెల్ ఫోన్ కనిపెట్టాడు, ఆయనకి చెవులు పోయాయండి. అందుకని ఇంద్రియ నిగ్రహం విషయంలో ఆది నుంచి కృషి చేయాలి. అంటే అసలు ఆ బీజం మొదట్లో పడేటప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి.
చూడండి. ఇంకొక ఆయన మా ఏమంటారు ఇంకో సందర్భంలో,
ఇవన్నీ అభ్యాసాల్లో భాగాలే. మనం ఎవ్వరము తప్పులు చేయని వాళ్ళం కాదు. మహానుభావులే అంగీకరించారు. యేసుక్రీస్తు లాంటి మహానుభావుడు ఒక వేశ్య మీద ఎవరో అందరూ వచ్చి రాళ్ళు వేస్తూ ఉంటే తప్పకుండా వెయ్యండి, ఆవిడ నేరమే చేసింది, లోకాన్నంత వ్యభిచారానికి గురి చేయడం ఆవిడ చేసిన నేరమే, నేను అంగీకరిస్తున్నాను. కానీ మీలో ఏ తప్పు చేయని వాడు ఎవడో ముందు రాయి వేయమన్నాడు. ఎవరి తప్పులు వాళ్ళు ఆలోచించుకున్నారు, రాళ్లన్నీ కింద పడ్డాయి. ఆ యువతి రక్షింపబడింది ప్రభువు చేత. వీళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత యేసుక్రీస్తు మహానుభావుని యొక్క మాటలు అలా ఉంటాయి. అమ్మి, నేను కూడా నీ మీద రాయి వేయజాలను అన్నాడు. ఎంతటి మహానుభావుడండి.
హ్యాట్స్ ఆఫ్ అండి.
మతం
ఎవరండి పొగుడుతున్నారు?
హైందవ భక్తుడు, పండితుడైన వాడు, ఈరోజు మన దేశంలోని మన సహోదరుడు ఆయన క్రీస్తు చేసిన మంచి విషయాన్ని ఆయన చెబుతున్న ఆయన భక్తి సారంలోని దీనిని ఒక ఉదాహరణగా చెబుతుంటే వీళ్ళందరూ మంచోళ్ళండి. కానీ వాళ్ళలో కూడా నీచులైన కొంతమంది పుట్టారు. ఎవడో ఈ కుక్కల్లాంటి కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళు. ఏమండి పనికిరాని మాటలు. ఒరే చేతనైతే నీ ధర్మంలో ఉన్న మంచిని చెప్పరా. ఇగో గరికపాటిలాంటి ఆయన కానీ ఇంకా లేకపోతే చాలా మంది ఉన్నారండి భక్తులైన వాళ్ళు. వాళ్ళలో నీ చేతనైతే చెప్పు. కానీ ఎదుటివాడి గ్రంథాన్ని గురించి, ఎదుటి వాళ్ళు దేవుని గురించి నువ్వెందుకు మాట్లాడాలి? నీకేం అవసరం? అందుకే నేను గళం విప్పవలసి వచ్చింది. నా దేవుడినంటే నాకు రోషం. నా దేవుడు జోలికొచ్చావు నువ్వు. పుస్తకాలు రాసావా? ఏదో రాశాడు, దిక్కుమాల రెండు పుస్తకాలు రాశాడు. దేవుని నిజస్వరూపం అని ఒకటి, ఇంకోటి ఏంటి the other side of Jesus అని రాశాడటండి. ఏంట్రా తెలుసు నీకు బైబిల్? ముందు నీ ధర్మాల్లో ఉన్నదేంటో నువ్వు నేర్చుకో. వాడే కాదండి, వాడిలాంటి చాలా మంది దౌర్భాగ్యులు ఎంతో మంది వారు హైందవ సోదరులు గొప్ప వాళ్ళు ఉండి మంచిని ప్రచారం చేస్తుంటే అందరికీ మచ్చ తీసుకొని వచ్చి అటు హైందవులకి క్రైస్తవులకి గొడవలు పెట్టడానికి పుట్టారండి ఈ దౌర్భాగ్యపు సన్నాసులు. చిచ్చు పెట్టి అనవసరంగా క్రైస్తవుల్ని హైందవుని శత్రువులు చేస్తున్నారండి. ఎందుకురా నీకు ఈ పాడు పనులు? ఎందుకురా ఈ మత కల్లోలాన్ని సృష్టిస్తున్నావు? నా దేవుని గురించి వ్రాయబడిన మాట నీకు తెలీదా? అర్థం కాకపోతే రారా నా దగ్గరికి, నేర్పిస్తాను నీకు.